మరో కథకి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పులిపిల్ల సరదా. ఒక అడవిలో రకరకాల జంతువులు జీవించేవి. సాయంత్రం కాగానే గుహలు పొదల్లో నుంచి బయటికి వచ్చి పిల్ల జంతువులన్నీ చక్కగా ఆడుకునేవి. ఎప్పటిలాగే ఒకరోజు జింకపిల్ల చెంగు చెంగున గెంతులేస్తుంది. దాన్ని చూసిన పులిపిల్ల వాళ్ళమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ, నాకు ఆ జింకపిల్లలా గెంతులు వేయాలనుంది అంది. మనం గెంతులు వేయకూడదు తల్లి, పరిగెత్తడం మన లక్షణం, నీ ఆలోచన మానుకో అంది తల్లిపులి. లేదమ్మా, దాని గెంతులు భలేగా నచ్చాయి, నేను అలాగే గెంతుతాను అంది పులిపిల్ల. చెప్పింది వింటే నీకే మంచిది, లేకపోతే ఇబ్బంది పడతావు అంది వాళ్ళమ్మ. అయినా సరే వినకుండా జింకపిల్ల దగ్గరికి వెళ్ళి, నాకు నీలాగా గెంతులు వేయడం నేర్పించవా అని అడిగింది. నాకు నేర్పడం రాదు, మా అమ్మని మిగతా వాటిని చూసి నేనే నేర్చుకున్నాను. నువ్వు కూడా రోజూ నాతో పాటు గెంతులేయడం ప్రయత్నించు, వచ్చేస్తుంది అని బదులిచ్చింది ఆ జింకపిల్ల. సరే అంటూ ఆనందంగా గెంతులు వేయడానికి ప్రయత్నించింది పులిపిల్ల. కానీ దాని శరీర ఆకృతి వల్ల గెంతలేక కింద పడిపోయింది. దెబ్బలు తగలడంతో గట్టిగా అరిచింది. ఆ అరుపులు విని తల్లి పులి పరిగెత్తుకుంటూ వచ్చింది. అమ్మ, కాలు నొప్పిగా ఉంది, కదల్చలేకపోతున్నాను అని ఏడుస్తూ చెప్పింది. వెంటనే ఎలుగుబంటిని పిలిపించి వైద్యం చేయించింది తల్లి పులి. నీకు అస్సలు రాని పనిని చేయాలనుకున్నావు, కొత్తవి నేర్చుకోవాలనుకోవడం తప్పేమి కాదు. కానీ మనకు ఎప్పటికీ రానివి, స్వభావానికి విరుద్ధమైనవి కొన్ని ఉంటాయి. అలాంటి వాటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. అందుకే నీకు ముందు నుంచి చెబుతూనే ఉన్నాను అంది తల్లి. అలాగేనమ్మా, ఇప్పటి నుంచి జాగ్రత్తగా ఉంటాను అని బదులిచ్చింది పులిపిల్ల. చూసారా పిల్లలు, మనం కూడా ఎప్పటికీ చేయలేనివి కొన్ని ఉంటాయి. అటువంటి వాటి జోలికి వెళ్ళకపోవడమే మంచిది. ఓకేనా? బాయ్.